అందరికీ నమస్తే అండి. మొన్న జరిగిన ఏపీలో పార్లమెంటు అసెంబ్లీ ఎలక్షన్లలో మాచర్లలో జరిగిన సంఘటన గురించి మాట్లాడుకుందాం. అక్కడ టోటల్ ఏపీలో తొమ్మిది దగ్గరల ఈవీఎంలు పగలగొడితే ఓన్లీ మాచర్ల నియోజకవర్గంలోనే ఎనిమిది దగ్గరలు పగలగొట్టారు. పగలగొట్టింది ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఇప్పుడు అతన్ని సరే వ్యవస్థలు మేనేజింగ్ చేసుకుంటూ ఎవరు చేస్తున్నారు ఏందని అనేది ప్రజల మొత్తానికి తెలుసు, దేశం మొత్తానికి తెలుసు. డైరెక్ట్గా మొన్న నిన్నగాక మొన్న ఒక వీడియో ఆయనే పగలగొట్టినట్టు ఒక వీడియో బయటకు వచ్చింది. సరే, ఇప్పుడు అతను తప్పించుకొని తిరుగుతున్నాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారిని ఏపీ సీఎంని ఒక కుర్రాడు గులకరాయితోటి కొట్టిండు కదా, ఆ పంతొమ్మిదేళ్ల కుర్రాడు అది ఏ విధంగా కొట్టాడు ఏందని అనేది ఇప్పటి వరకు ఎవరికి తెలియదు అది. కానీ అబ్బాయిని అయితే అరెస్ట్ చేశారు, కొంతమందిని అరెస్ట్ చేసి లాస్ట్కి అందరిని విడిపి విడిచిపెట్టేసి ఆ అబ్బాయిని మాత్రం జైల్లో పెట్టున్నారు. ఆ అబ్బాయి ఇన్ని దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది, ఇప్పటి వరకు ఆ అబ్బాయికి బెయిల్ రాలే. అదే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రజాస్వామ్య దేశం మాది, భారతదేశం మేము పాలిస్తున్నామని చెప్పుకునే గొప్ప గొప్ప నాయకులు ఇప్పుడు డైరెక్ట్గా మీకు వీడియో దొరికింది, ఫలానా మనిషి చేసిండు అనేసి. మరి ఆయనకి ఎట్లా బెయిల్ ఇచ్చారు? ఎందుకంటే ఆడేమో పేదోడు, ఈయనేమో ప్రజల్ని దోసుకొని తిన్న వ్యక్తి, ఆయనకు అండగా ఉండేది ఒక గవర్నమెంటు, గవర్నమెంట్ వ్యవస్థలు. మళ్ళీ చెప్తారు మేము అందరికి ఒకటే న్యాయం. ఎక్కడ న్యాయం ఉంది చెప్పండి ఒకసారి, ఎవడు చెప్తాడు ఈ న్యాయాల్ని? దీన్ని న్యాయం అంటారా భారతదేశంలో? ఏడు తెలుస్తా లేదు మీకు? పేదోడికి ఒక న్యాయం, ఉన్నోడికి ఒక న్యాయం. కనీసం అతన్ని అరెస్ట్ చేయకుండానే బెయిల్ ఇచ్చేశారు. చేసిన తప్పు మీ ఎదురుగా ప్రూఫ్ ఉంది. ఇది భారతదేశ చట్టాల పనితీరు. ఏం బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి అబ్బా. ఇంక మన వాళ్ళని ఎవరు అడిగేటోళ్ళు లేదు. కనీసం అసలు మన భారతదేశంలో జరిగే సంఘటన చూస్తే ఎంత అసహ్యం వేసుకుంటుందంటే అంత అసహ్యం వేస్తుంది నిజంగానబ్బా. ఎంత కాడికి దిగజారిపోయినారో చూడండి ఒకసారి. పేదోడినేమో ఇంకా జైల్లో పెట్టున్నాడు, తప్పు చేసినోడేమో తిరుగుతున్నాడు రోడ్ల మీద.
వాడి కనీసం రోజు పోయి బెయిల్ అడుగుతుంటే కూడా ఇస్తలేరు ఆ పేదోడికి. తప్పు చేసినోడేమో క్లియర్ కట్గా వీడియోలు కనిపిస్తున్నాయి, అన్నీ కనిపిస్తున్నాయి. దానికి ఏమంటే అది మార్పింగ్ వీడియో, ఆ వీడియో, ఈ వీడియో. దానికి చట్టాలేమో వాళ్ళు చెప్పిందంతా తలకాయ ఊపుకుంటూ కూర్చొని ఉన్నారు. ఇది భారతదేశ చట్టాల పరిస్థితి. మీరు కూడా పాలిస్తున్నారా బాబు భారతదేశ ప్రజల్ని? అది మీ తప్పు కాదులే, ప్రజల తప్పు. మనము ఇట్లా ఎన్నాళ్ళు ఇట్లా ఊడిగం చేస్తున్న రోజులు ఈ రాజకీయ నాయకులు ఇలాగనే ఉంటారు. మనం ఇట్లా వాళ్ళతో చేసిన ప్రతి తప్పును కూడా తలకాయ ఊపుకుంటూ కూర్చొని ఉన్న రోజులు ఇట్లనే జరుగుతాయి భారతదేశంలో. ఇదే విధంగా ఉంటుంది. ఇంకెట్లా ఉంటుంది? ఇట్లనే ఉంటాయి చట్టాలు. ఉన్నోడికి ఒక చట్టం, లేనోడికి ఒక చట్టం. ఎవరిని అడగకూడదు, అడిగితే వాడి మీద కేసులు పెట్టడం. ఎవరన్నా అడిగితే ఎక్కడికి తీసుకెళ్తున్నారా బాబు? ఒక పని చేయండి, నిజంగానే ఈ చట్టాలను తీసుకెళ్ళి ఒక చెత్త కుప్పలో పడేయండి బస్, అంతే. Thank you.